అందరికీ నమస్కారం. ఐదు రాష్ట్రాల ఎన్నికల ఫలితాల్ని చూసే ఉంటారు. దాదాపుగా ఎగ్జిట్ పోల్స్ అంచనాలు వర్కౌట్ అయ్యాయి ఈసారి. కాకపోతే ఛత్తీస్గఢ్ విషయానికి వస్తే సైలెంట్ ఓటింగ్ జరిగింది అనడానికి కొన్ని బలమైన ఉదాహరణలు కనిపిస్తూ ఉన్నాయి. అక్కడ ఎగ్జిట్ పోల్స్ తల్లకిందులయ్యాయి. ఇక తెలంగాణ విషయానికి వస్తే ఊహిస్తున్నట్లుగానే, అంటే ఎగ్జిట్ పోల్స్ ఊహించిన విధంగానే అక్కడ కాంగ్రెస్ అధికారంలోకి రావడం జరిగింది. ఇక మరికొన్ని విశ్లేషణలు ఈ ఐదు రాష్ట్రాలకు సంబంధించినవి, ముఖ్యంగా తెలంగాణ ప్రాంత రాజకీయాలకు సంబంధించి కొన్ని కీలకమైన విశ్లేషణలు రాబో వీడియోలో వస్తున్నాయి. దానికంటే ముందుగా రాజస్థాన్కి సంబంధించిన ఒక ఆసక్తికరమైనటువంటి వార్త ఇది, అదేంటో చూద్దాం. ఉత్తరప్రదేశ్లో మాదిరిగానే రాజస్థాన్లో సైతము యోగి వంటి ఒక వ్యక్తి ఇప్పుడు వార్తల్లో నిలుస్తూ ఉన్నారు. అతనికి సంబంధించిన వివరాలు ఇప్పుడు చూద్దాం. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ లాగానే నాథ్ పరంపరకి చెందినటువంటి మహంత్ బాలక్నాథ్ రాజస్థాన్ బీజేపీలో ఉన్నారన్నమాట. మహంత్ బాలక్నాథ్ ప్రస్తుతం రాజస్థాన్లోని అల్వాక సభ స్థానానికి బీజేపీ తరపున ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. అయితే రాజస్థాన్ రాష్ట్ర రాజకీయాల్లో క్రియాశీలక పాత్ర పోషించే నిమిత్తం బీజేపీ అగ్రనాయకత్వం మహంత్ బాలక్నాథ్కి శాసనసభ టికెట్ ఇచ్చింది. రాజస్థాన్లోని మేవాత్ ప్రాంతం హర్యానా రాష్ట్ర సరిహద్దుల్లో ఉంది. ఇక్కడే తిజారా అసెంబ్లీ స్థానం ఉంది. తిజారా అసెంబ్లీ టికెట్ ఇచ్చింది బీజేపీ అగ్రనాయకత్వం బాలక్నాథ్కి. తిజారా అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక లక్ష మంది దాకా ముస్లిం ఓటర్లు ఉన్నారు. కాంగ్రెస్ తరఫున ఇక్కడ ఇమ్రాన్ ఖాన్ పోటీ చేశాడు. మహంత్ బాలక్నాథ్ ఇక్కడ ఆరు వేల ఓట్ల మెజారిటీతో ఇమ్రాన్ ఖాన్ని ఓడించారు. ఇప్పటి వరకు బీజేపీ అగ్రనాయకత్వం రాజస్థాన్ ముఖ్యమంత్రిగా ఎవరి పేరును కూడా ప్రకటించలేదు. ఆ ఉత్కంఠ ఇప్పటికీ కొనసాగుతూ ఉంది ఈ వీడియో రికార్డ్ చేస్తున్న సమయానికి కూడా. అంటే మహంత్ బాలక్నాథ్ని ముఖ్యమంత్రిగా ప్రకటించే అవకాశం ఉంది. మాజీ ముఖ్యమంత్రి శ్రీమతి వసుంధరా రాజే స్థానంలో మహంత్ బాలక్నాథ్ని ప్రకటించటం వలన రాజస్థాన్లో బీజేపీ మరింత బలపడ్డానికి దోహదం చేస్తుంది అనటంలో ఎలాంటి అతిశయోక్తి లేదు కూడా. ఎందుకంటే వసుంధరా రాజే ఒంటెద్దు పోకడల వలన రాజస్థాన్ బీజేపీలో సమస్యలు తలెత్తుతున్నాయి. వసుంధరా రాజే ఇప్పటికీ తనని తాను మహారాణిగా భావిస్తూ ఉంటుంది అని అంటారు. మహంత్ బాలక్నాథ్ని ముఖ్యమంత్రిని చేస్తే గనక వరుసగా రెండోసారి అధికారం ఇవ్వని రాజస్థాన్ ప్రజల మనసు మార్చే విధంగా పాలన చేస్తారు అనే నమ్మకం ఉంది. యోగి ఆదిత్యనాథ్ లాగానే మహంత్ బాలకనాథ్ కఠినంగా వ్యవహరించాలని కోరుకుంటోంది బీజేపీ అధిష్టానం. అయితే మహంత్ బాలకనాథ్ యోగి ఆదిత్యనాథ్ కంటే మరింత కఠినంగా వ్యవహరిస్తారు అని అంటున్నారు. మహంత్ బాలకనాథ్ యోగి ఆదిత్యనాథ్ని తన పెద్ద సోదరుడు అని సంబోధిస్తాడు. ప్రస్తుతం జరిగినటువంటి ఎన్నికల్లో యోగి మహంత్ బాలక్నాథ్కి మద్దతుగా ప్రచారం చేశారు కూడా. అలాగే నామినేషన్ వేయడానికి కూడా ఉత్తరప్రదేశ్ నుంచి తరలి వచ్చారు యోగి.
ఇంతకీ ఎవరి మహంత్ బాలక్నాథ్ అంటే, ముప్పై తొమ్మిదేళ్ల మహంత్ బాలక్నాథ్ పన్నెండవ తరగతి వరకు చదువుకున్నారు. యాదవ కుటుంబానికి చెందినటువంటి బాలక్నాథ్ తల్లిదండ్రులకి ఒక్కడే సంతానం. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జన్మించినటువంటి బాలక్నాథ్కి ఆరవ ఏట తల్లిదండ్రులు సన్యాసం ఇప్పించారు మహంత్ ఖేదానాథ్ ద్వారా. తరువాత మహంత్ వాహాండ్నాథ్ దగ్గర శిష్యరికం చేశారు బాలక్నాథ్. ఈ మహంత్ వాంద్నాథ్నే బాలక్నాథ్ అనే పేరునిచ్చారు ఈయనకి. మహంత్ వాందనాథ్ తన వారసుడిగా కూడా బాలక్నాథ్ని ప్రకటించారు రెండు వేల పదహారులోనే. హర్యానాలోని రోహతక్లో ఉంది ఈ మస్తాన్ మఠం. మస్తాన్ మఠానికి బాలక్నాథ్ ఎనిమిదవ మహంత్. రోహతక్లో మస్తాన్ మఠం చాలా పెద్దది. ఈ మఠం కింద పలు విద్యా సంస్థలు, హాస్పిటల్స్ నడుస్తూ ఉన్నాయి. లక్ష మంది ముస్లిం ఓటర్లు ఉన్నటువంటి తిజారా నియోజకవర్గంలో బాలక్నాథ్ ఆరు వేల ఓట్లతో గెలిపించి తమ రాష్ట్రానికి యోగి ఆదిత్యనాథ్ లాంటి బాలక్నాథ్ అనే ఒక సన్యాసిని ముఖ్యమంత్రిగా ఎన్నుకోవడం చరిత్రగా చెబుతూ ఉన్నారు రాజకీయ పండితులు. అయితే ఇప్పటికీ ముఖ్యమంత్రి ఎవరు అనే సస్పెన్స్ కొనసాగుతూ ఉంది. బాలక్నాథ లేకపోతే దియా కుమారి, గజేంద్ర సింగ్ షెకావత్, వసుంధర రాజే ఎలాగో ఉంటారు, ఈమె లిస్టులో ఉన్నారనమాట. వీరిలో ఎవరు అనేది మరికొన్ని గంటల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.